హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో కనుమ పండుగ స్పెషల్ రెసిపీ మూడు కేజీల natukodipulusu పర్ఫెక్ట్గా ఎలా వండుకోవాలో ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. కనుమ పండుగ రోజు అందరూ నాటుకోడి కూర వండుకుంటారు కదా, సో ఈ రెసిపీ మీకోసమే. మరి తయారు చేసుకుందామా? మూడు కేజీల నాటుకోడి కూర వండడానికి పావు కేజీ వరకు నూనె అవసరం అవుతుందండి. ఇక్కడ మూడు కేజీల నాటుకోడి పుంజును తీసుకొని వచ్చి వాటిని ముక్కలుగా కట్ చేసి మూడు నాలుగు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బాండీ పొయ్యి మీద పెట్టి నూనె వేడి చేసి, నూనె వేడైన తర్వాత ఐదారు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. మూడు కేజీల నాటుకోడి కూరకి ఇరవై గ్రాముల వరకు గసగసాలు, అలాగే పదిహేను నుండి ఇరవై వరకు జీడిపప్పులు అవసరం అవుతాయి. ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకొని వీటిని గ్రైండ్ చేసి ముద్దలాగా పెట్టుకోవాలి. ఈ గసగసాలు గుప్పుడు వేసుకుంటే సరిపోతుందండి, అంటే గ్రాముల లెక్క తెలియని వాళ్ళ కోసం అనమాట. వాటిని కొంచెం సేపు నానబెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ఆరు నుండి ఎనిమిది టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువ వేయాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మూడు నాలుగు సార్లు బాగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు వేసేసేయాలి. నాటుకోడి ముక్కలు వేసేసి ఇరవై నిమిషాలు మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఇరవై నిమిషాలు మగ్గించాలి. ఈ ఇరవై నిమిషాల్లోనే మగ్గుతూ ఉండగా మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేయాలి. ఈ లోపుగా మసాలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించుకోవాలి. ఇరవై నిమిషాల వరకు మగ్గించుకోవాలి. లేత మాంసం అయితే ఇరవై నిమిషాలు సరిపోతుంది అనమాట. మా ఇంట్లో కొంచెం ఎక్కువ కరివేపాకు అలాగే కొత్తిమీర వేస్తారండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో వంద గ్రాముల ధనియాల పొడి పది టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందన్నమాట. ధనియాల పొడి వేసి బాగా కలపాలి. ఇవన్నీ మనం ముందుగా చెప్పిన ఇరవై నిమిషాలు ఉడుకుతూ ఉండగానే ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చికారం వేయాలి. పచ్చికారం అయితే బాగుంటుంది, లేదంటే మీరు వాడే ఏ కారం అయినా వేసుకోవచ్చు. ఈ కూరలో కారం ఎక్కువ పడుతుందండి. కారం వేసిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గసగసాలు అలాగే జీడిపప్పు పేస్ట్ వేసేయాలి. వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ముక్క ములిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. దాదాపు ఒక లీటర్ కంటే కొంచెం ఎక్కువే పోయొచ్చు అనమాట. ఈ విధంగా చికెన్ ముక్కలు మొత్తం ములిగేంత వరకు నీళ్లు పోసి ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ లోపుగా మసాలా గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ చూపించిన ఈ మసాలా దినుసులన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ కూరలో గ్రేవీ ఎప్పుడైతే దగ్గర పడుతుందో ఒకసారి ముక్క చెక్ చేసుకొని ఉడికినట్లయితే ఇప్పుడు మనం మూడు టేబుల్ స్పూన్ వరకు మసాలా వేసుకోవచ్చు. మసాలా మీ ఇష్ట ప్రకారం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. ఇలా కూర కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాదాపుగా నలభై నిమిషాల వరకు ఉడికించుకోవాలన్నమాట. లేత మాంసం అయితే కొంచెం తొందరగానే ఉడికిపోతుంది, కానీ ఖచ్చితంగా అరగంట వరకు ఉడికించుకోవాలి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే మసాలా దినుసులన్నీ తగ్గించుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే natukodipulusu రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా కనుమ పండుగకి ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.